Sir, um, small this thing, sir, submission, sir.
Please.
Uh, we have around one lakh uh, beneficiaries who have applied for self-employment, sir. Uh, ఇది ఆర్టీజీఎస్లో వాళ్ళు సిక్స్ ఇది వాటి డేటా అనలిటిక్స్ చేస్తే if you can remove all those people who have been covered under various programs, sir, totally unemployed for the first time తీస్తే the numbers reduce అవుతాయి sir. We can concentrate on them, sir. లేకపోతే most of the time eighty percent of the beneficiaries already ఏదో ఒక బెనిఫిషరీ ఉన్న వాళ్ళు మళ్ళీ వస్తున్నారు sir. We're not able to do justice to people, sir. I think this is one application we can look at, sir.
మీరు అందుకే అమ్మా, మీరు ఆర్టీజీఎస్లో కూర్చుంటే ఆ డేటాను బట్టి మీకు ఏ ఏ అప్లికేషన్ కావాలి, ఏ విధంగా ఫిల్టర్ చేయగలుగుతారో they will do it.
Yes sir. Thank you, sir.
Sir, possible, sir. We have the data sets. We can do it, sir.
అదే అందుకే చెప్తున్నా.
Yes.
ఉమ్.
Sir.
Krishna గారు.
సార్, తమరు entire ministry, council of ministers రాబోయే పద్నాలుగు పదిహేను తేదీల్లో పార్ట్నర్షిప్ సమ్మిట్ మీద పెద్ద ఎత్తున ప్రచారం చేసి ఇన్వెస్టర్స్ని మనం పెద్ద ఎత్తున ఇన్వైట్ చేస్తున్నాం సార్. కాకపోతే మనకి ఈ కోస్టల్ ఏరియాస్లో ఉన్నట్టు కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల, ఆ, ఉదాహరణకి ఆనరబుల్ హోమ్ మినిస్టర్ గారి కాన్స్టిట్యున్సీలో కొంతమంది ఫిషర్మెన్ కమ్యూనిటీ నుంచి అక్కడ అజిటేట్ చేయటము, గొడవలు చేయటం వల్ల, కొంత రాంగ్ నోషన్ వల్ల కూడా ఇవి జరుగుతూ ఉన్నాయి. Sea pollution, I mean coastal pollution అనేది ఒక ఇండస్ట్రీ వల్ల అదో ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు పొల్యూట్ చేయటం లేదు, because we have data, Pakka machine ఉంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, మానిటరింగ్ మెకానిజం ఉన్నాయి. కానీ కొంత ఈ రాంగ్ నోషన్స్ వల్ల, అప్రహెన్షన్ వల్ల కూడా మనకి ఇటువంటి న్యూస్ మెసేజెస్ సోషల్ మీడియాలో కానీ న్యూస్లో కానీ వచ్చినట్లయితే it's a negative motivation for any entrepreneur to come and invest. దీనికి టెక్నాలజీ వాడుకొని ఇండస్ట్రీస్ డిపార్ట్మెంటు, మేము, తర్వాత ఫిషరీస్ డిపార్ట్మెంటు ఒక కోఆర్డినేటెడ్ ఎఫర్ట్గా చేసి వాళ్ళలో ఎడ్యుకేట్ చేయటము, టెక్నాలజీ వాడుకొని pollution monitoring, share the data with them in a transparent manner so that collectively we should work in the direction of promoting industries without causing pollution. ఇక్కడ మాకు భాస్కర్ గారి సపోర్ట్ అవసరం sir, and various departments have to get integrated into this process. Thank you, sir.
No, will very happy. That is what we have to do. ఎక్కడికక్కడ క్వాలిటీ, ఇది పొల్యూషన్ స్టాండర్డ్స్, అదే మరి ఎయిర్ క్వాలిటీ కానీ వాటర్ క్వాలిటీ కానీ వేరియస్ పారామీటర్స్.
ఇండస్ట్రీనే కాకుండా మనకి ఫర్ ఎగ్జాంపుల్ నేను వైజాగ్ మున్సిపల్ కార్పొరేషన్ నుంచి వితౌట్ ట్రీట్మెంట్ డిశ్చార్జ్ వస్తుంది. That is also an area of great concern for us. అందువల్ల మేము కంప్లీట్గా కోస్ట్ అంతా స్టడీ చేసి what are the source of pollution, how do you regulated, how do you minimize and how do educate the people about the facts and figures of the case so that we can work together.
ఇంకా ఎక్కువగా మనం చేయాల్సిన అవసరం ఉంది.
Yes sir.
ఎందుకంటే కోస్టల్లోనే మనకి ఇండస్ట్రీస్ ఎక్కువ వస్తాయి. వచ్చినప్పుడు ఎలాంటి క్రిటిసిజం లేకుండా హండ్రెడ్ పర్సెంట్ చేయాలి. ఇండస్ట్రియలైజేషన్ పెద్ద ఎత్తున జరుగుతుంది కాబట్టి ఈ స్టాండర్డ్స్ ఆఫ్ పొల్యూషన్ కూడా we have to follow it up. Will work it out.
No సార్, ఇది ఫారెస్ట్ forest department కూడా కోఆర్డినేట్ మీన్స్ ఇంటిగ్రేట్ అవుతున్నాం సార్ ఆర్టీజీఎస్తో.
Sir
ఎస్పెషల్లీ మనకి focus area sir fire forest fire management sir. దాంట్లో ఇప్పటివరకు ఏంటంటే సార్, ఎఫ్ఎస్ఐ నుంచి అలర్ట్స్ వచ్చిన తర్వాత మేము అక్కడ మొబిలైజ్ చేస్తున్నాం సార్. అలా కాకుండా ప్రెడిక్టివ్ మోడల్స్ డెవలప్ చేస్తారు చేయడానికి మేము అసోసియేట్ అవుతున్నాం సార్. దాంట్లో ఏంటంటే వెదర్ డేటా, శాటిలైట్ డేటా అన్ని తీసుకుని కంబస్టబుల్ మెటీరియల్ ఎక్కడ ఎక్కువ ఉందో అది దాన్ని ఐడెంటిఫై చేసుకుని అక్కడ అంటే ముందే ప్రెడిక్ట్ చేసేదట సార్. మోడల్స్ చేసుకుంటే మనం ఫైర్ బ్రేక్ కాకముందే మనం అక్కడికి ఆ ఏరియాస్ని ఎక్కువ పెట్రోలింగ్ చేయాలని సార్.
యా
అలాగే ఇంకా ప్రొటెక్షన్లో కూడా sir, encroachments real time real టైంలో ఎంక్రోచ్మెంట్స్ ఎక్కడ డిటెక్ట్ చేయగలిగితే అక్కడికి మనం ఇమీడియట్గా ఫోర్సెస్ పంపి అది ఎవిక్ట్ చేయడానికి కుదురుతుంది సార్. అది అదొక ఇష్యూ సార్. అలాగే ఇంకా మ్, ఇది ఇది మనకి బీట్ ఇన్స్పెక్షన్ అవి కూడా ట్రాకింగ్ చేసుకుంటా అంటే వాళ్ళు పెరాంబులేట్ ఎక్కడెక్కడ చేస్తున్నారు ఆ ఇష్యూస్. ఇంకోటేమో మన స్టాఫ్ మొబిలైజేషన్ సార్. ఎక్కడన్నా ఇది స్మగ్లింగ్ యాక్టివిటీ జరుగుతున్నప్పుడు అక్కడ వెహికల్స్ మూవ్ అవుతున్నప్పుడు కూడా వాటిని ట్రాక్ చేయడానికి కూడా యూజ్ చేసుకుందాం సార్ ఆర్టీజీఎస్ని. అలాగే మన రిసోర్స్ మ్యాపింగ్ రిసోర్స్ మన ఫారెస్ట్ రిసోర్స్ మేనేజ్మెంట్లో కూడా ఈవెన్ కార్బన్ స్టాకింగ్ కూడా మన ఆర్టీజీఎస్తో అసోసియేట్ కావాలని సార్ అది చేస్తాం.
Thank you.
Second sir, Collectors ఉన్నారు కదా, ఒక్క సెకండ్ సార్.
sir good evening sir.
కృష్ణ సార్, కలెక్టర్స్ అందరూ ఉన్నారు కాబట్టి ఆ, ఎక్కడెక్కడైతే అటువంటి ఇష్యూస్ వస్తున్నాయో మా ల్యాబొరేటరీస్, మా ప్రాసెసెస్ ఏ విధంగా చేస్తాం ఒక వీడియో కూడా చేయిస్తున్నాము.
చెప్పండి.
ఐడెంటిఫై చేసి బ్యాలెన్స్డ్ పీపుల్ ఎవరు ఎక్స్ట్రీమ్ ఎలిమెంట్స్ కాకుండా ఆ ఫిషర్మన్ కమ్యూనిటీ నుంచి లీడర్స్ని ఇండస్ట్రీ కూడా తీసుకెళ్ళేదని వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. మా ల్యాబొరేటరీస్లో ఏ విధంగా టెస్ట్ చేస్తాము, ఏ విధంగా ట్రీట్ చేసిన తర్వాత ఎఫ్లుయెంట్స్ రిలీజ్ చేస్తాం కూడా ఆ ఫిషర్మన్ కమ్యూనిటీ లీడర్స్ మేము ఎడ్యుకేట్ చేస్తాము. So that collectors may please identify people with balanced approach. ఏదో అటువంటి ఏదో కొంతమంది కావాలని ప్రొవోక్ చేసే వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళు కాకుండా యంగ్స్టర్స్ని, కాస్త చదువుకున్న వాళ్ళని, ఎక్స్ట్రీమ్ ఎలిమెంట్స్ కాకుండా వాళ్ళని ఒక టీం తయారు చేస్తే మా ల్యాబ్స్ కూడా వాళ్ళని పంపించి టెస్టింగ్ ప్రాసెస్, ట్రాన్స్పరెన్సీ, కాన్ఫిడెన్షియాలిటీ మొత్తం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే they also get convince. Together we can move forward.
No, డెఫినెట్లీ చేద్దాం అండి. మీరు కొంచెం హోంవర్క్ చేస్తే దానిపైన ఇప్పుడు మాకు ఈ రియల్ టైం గవర్నెన్స్లో బెస్ట్ ప్రాక్టీసెస్ కూడా సిఎస్ గారు ఉన్నారు, సాయి ప్రసాద్ ఇరిగేషన్ సెక్రటరీ కూడా ఉన్నాడు. As on today six point eight three meters ground water level ఈరోజు డేటా మనం చూస్తే. అదే మాదిరిగా రిజర్వాయర్స్లో ninety point eight nine percent full అయినాయి, ninety one percent major reservoirs. Medium అన్ని కలిపితే నైంటీ త్రీ నైంటీ ఫోర్కి వస్తాయి. ఇది గ్రౌండ్ వాటర్ కానీ మనం కానీ పెంచుకోగలిగితే పవర్ ఆటోమేటిక్గా కన్జంప్షన్ తగ్గిపోతుంది. We are spending as on today how much power cost అండి? పదివేల కోట్లు, సారీ తొమ్మిది వేల కోట్లు సబ్సిడీ.
అంటే సార్, అగ్రికల్చర్ తొమ్మిది వేలు సార్.
Sixteen thousand
Agriculture
power subsidy nine thousand crores.
nine thousand crores nine thousand crores subsidy ఇస్తున్నాం. అది కానీ దీంట్లో ఫిఫ్టీ పర్సెంట్ కానీ తగ్గగలిగితే నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఆటోమేటిక్గా సేవ్ అవుతుంది. That is where departments has to work how to improve efficiency. ఇప్పుడు హెల్త్ ఉంది, ఇక్కడ హెల్త్ సెక్రటరీ లేనట్టున్నాడు, కరెక్ట్గా మంత్రి గారు ఉన్నారు. మీరు కానీ కరెక్ట్గా కానీ ప్రివెంటివ్ హెల్త్ ఇటుకు పోతే ఇరవై వేల కోట్లు ఐదు వేల కోట్లు తగ్గించవచ్చు minimum. That is where scope ఉండే డిపార్ట్మెంట్స్ ఇవన్నీ. ఇది online digital health records, preventive health ఇవన్నీ కానీ కరెక్ట్గా ప్లాన్ చేస్తే బెటర్ రిజల్ట్స్ వస్తాయి. ఈ విధంగా డేటా వచ్చిన తర్వాత డేటా is wealth. ఆ వెల్త్ని డేటాను ఉపయోగించుకొని డెసిషన్ మేకింగ్ చేసి ఫ్యూచరిస్టిక్గా మనం ముందుకు పోగలిగితే వండర్స్ చేయగలుగుతాం. That is where I want impress upon all of you. Efficiency పెంచాలి. ఇప్పుడు మొన్న రెండు ఇక్కడ నేను చూశాను, హాస్టల్స్లో వాటర్ సరిగా లేకుండా డయేరియా ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చాయి. వైకాంట్ ఈ మంత్రులు కానీ మిగిలిన వాళ్ళు కానీ ఎందుకు టోటల్గా మనం స్ట్రీమ్ లైన్ చేయలేకపోతున్నాం అలాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు? అలాంటి క్వాలిటేటివ్ వాటర్ ఇస్తున్నారా లేదా ఎందుకు మనం ఆ స్టాండర్డ్స్ రియల్ టైం మానిటర్ చేయలేకపోతున్నాం? ఇలాంటివన్నీ కూడా ఒక ఛాలెంజ్గా తీసుకొని టెక్నాలజీ ఉపయోగించుకొని రియల్ టైంలో మానిటర్ చేయగలిగితే చాలా సమస్యలు పరిష్కారం అవుతాయి, చాలా ఇంపాక్ట్ వస్తుంది.